Swatantra టీవీకి స్వాగతం. ప్రతి వారం ఒక్కొక్క అంశంపై మనము అనేక రకాలుగా వీడియోలు చేస్తూ వస్తున్నాము. దానికి విశేషంగా మీ ఆదరణ, స్పందన మాకు అందిస్తున్నారు. మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. మరి ఈ వారం మనం రోడ్లపైన వెళ్తుంటే ఫుట్పాత్ పైన మనకు ఏదైనా టేబుల్ కానీ, కుర్చీ కానీ, లేకపోతే ఫర్నిచర్ లాంటి వస్తువులు కావాలంటే మనకు పక్కన చాలామంది రోడ్డు పైన పెట్టేసి అమ్ముతూ ఉంటారు. బయట షోరూంలో చూస్తేనేమో దాని ధర 5,000, 10,000, 20,000, 40,000 అలా ఉంటే ఇక్కడ సుమారు 30 వంతు తక్కువ ఏమంటే అంటే ఒక 10,000 టేబుల్ ఇక్కడ మనకు 4,000కు 3,500కు దొరుకుతుంది అన్నట్టు. సో ఈరోజు మనం ఎర్రగడ్డ పరిధులలో మనం ఈ ఏరియాలలో ఉన్నాము. ఒకసారి ఇక్కడ ఈ చెక్కలకు వస్తువులు ఏవైతే ఈ కార్పెంటర్ పని చేస్తున్నారో వీళ్ళ జీవనశైలి ఎలా ఉన్నది, వాళ్ళ బతుకు జీవితం ఎలా నడుస్తుంది, వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఎలా ఉందనేది, అసలు వాళ్ళ లాభాలు ఎలా ఉన్నాయి, వాళ్ళ నష్టాలు ఎలా ఉన్నాయి, ఇవన్నీ విషయాలను కూడా మనం కూలంకుషంగా వీళ్ళతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నాతో పాటు మీరు కూడా రండి. ఎప్పుడైనా బాధ అనిపిస్తే ఒక్కసారి 40 ఏళ్ళ
అవుతుంది అన్న బాధ ఎందుకు కనిపించదు? ఎండ కొట్టినప్పుడైతే ఇంకా బాధ కనిపిస్తుంది, ఇదేం బతుకురా రోడ్డు మీద అని.
మేము చదివింది, నేను సెకండ్ ఇయర్ దాకా చదివిన. ఇక ఏం డ్యూటీ లేవు, ఏం లేవు అని పని చేస్తున్నా.
75 ఇయర్స్ ఉన్నాయి ఇక్కడ. బిజినెస్ ఇప్పుడు తక్కువ అయిపోయినాయి ఇప్పుడు.
అన్న నమస్తేనా అన్న, మీ పేరునా?
నమస్తే. అహ్మద్.
అహ్మద్. ఇది ఏంటిదన్న? ఇది ఫర్నిచర్ షాప్?
ఫర్నిచర్ షాప్ ఉంది.
ఓకే. ఎన్ని సంవత్సరాల నుంచి పెడుతున్నారన్న మీరు ఇది?
ఒక 45-50 సంవత్సరాల నుంచి.
40-50 సంవత్సరాలు ఇదే ఏరియాలో ఉన్నారన్న?
ఇదే ప్లేస్.
ఎట్లా సాధ్యమైంది అన్ని సంవత్సరాల నుంచి ఇదే బిజినెస్?
పెద్దలు చేసుకుంటూ వస్తున్నారు, వాళ్ళ వెంబడి మేము కూడా చేసుకుంటూ వస్తున్నాం.
మరి బయట ఉంటే అంత దుమ్ము పడుతుంటది, మెటీరియల్ వర్షం పడుతుంటది.
వర్షం వస్తే జర ప్రాబ్లం ఉంది,
మరి ఉన్నట్టుండి ఇంత పెద్ద దాన్ని మీరు ఎట్లా కవర్ చేస్తారు వర్షం పడితే?
ప్లాస్టిక్ కవర్స్ వేసేస్తాం అంతే.
ఒక్కని ఎంతగానో వర్షం పడపడ పడపడ పడిపోతూనే ఉంటుంది.
ఇద్దరు ముగ్గురు ఉంటాం.
ఉంటారా? ఎంత ఎట్లుంటుంది అన్న బిజినెస్ ఇది మామూలుగా?
మామూలు నడిస్తే అన్న ఒక 10 ఇల్లు నడిస్తే ఒక షాప్ మీద.
పని చేసేటోళ్ళు ఉన్నారు, బిజినెస్ చేయనీకి వచ్చేటోళ్ళు ఉన్నారు. ఇక నేను కూడా కొల్లు చేస్తా. ఆడ పని చేసేటోళ్ళు కూడా ఇంటికాడ 5-6 మంది ఉంటారు. వాళ్ళ 5-6 ఇల్లు, మా ఇల్లులు అందరినీ నడుస్తాయి ఇంట్లోనే.
ఇంతమంది దీని మీద నడు.
జీతాలు లేవు, ఏం లేవు. మాకు ఏం కొల్లు ఉందా ఎక్కడైనా? గవర్నమెంట్ కొల్లు ఉందా? ఏం లేదు. దీని మీదనే బతుకు, పిల్లల చదువు అంతా దీని మీదనే.
ఎట్లా అనిపిస్తుంది అన్న మామూలుగా ఎంత ఉంటాయి రేట్లు? మీరు బయట షోరూమ్లకు మీకు ఏమైనా తేడా ఉంటుందా?
చాలా తేడా ఉంటుంది సార్, సగంది సగం ఉంటుంది ఆడికి షోరూమ్కి.
ఎంత ఇప్పుడు మామూలు ఈ టేబుల్ వెనకాల
ఇగో మామూలు ఈ టేబులే అనుకో, షోరూంలో పోతే మీకు 3500 వస్తుంది.
ఈ టేబుల్ ఉంది.
మా దగ్గర 2200, 300కే ఇచ్చేస్తాం. ఒక 100 దొరికితే చాలు.
మరి అట్లా మీరు అనుకూలంగా సరిపోతాయి అన్న? మరి వచ్చిన రోజుకి ఎంత అవుతుంది గిరాకీ మామూలుగా?
అంతే, ఏం లిమిట్ లేదు. నడిచినప్పుడు నడిచిపోతుంది, నడవకున్నప్పుడు నడవది.
మామూలుగా రోజుకి ఎంత అవుతుంది అంటే ఏమని చెప్తావు గిరాకీ?
జీతాలు వెళ్ళి సెట్కి కొంచెం వెళ్ళిపోతాయి అని అంతే.
సేట్ మీరు కాదు.
కాదు,
ఈ మాల్ అంతా ఎక్కడ తయారవుతుంది?
సికింద్రాబాద్ కవాడిగూడెం
సికింద్రాబాద్లో కవాడిగూడలో తయారయ్యి ఇక్కడికి వచ్చేస్తుంది. ఇప్పుడు మనం మామూలుగా కూర్చుంటే చాలా మంది కస్టమర్లు మీరు చెప్పిన రేట్ కంటే ఇంకో 10 రూపాయలు తక్కువకే అడుగుతాడు, కానీ ఇచ్చిన రేట్ అడగడు.
ఎక్కువ అడగరు, అడగరు.
అట్లా వచ్చి బాగా గీసులు ఆడుతుంటే మీకు ఏమనిపిస్తుంది ఆ కస్టమర్ అట్లా పది పదే అడుగుతుంటే?
అడుగుతారు. ఇగో మన ఏళ్ళు అన్నీ సరిగా ఉన్నాయా? ఎవరు ఏళ్ళు ఎట్లా ఉన్నాయో అట్లా మనుషులు వస్తారు, 5 రకాల మనుషులు వస్తారు.
ఎట్లున్నది నీ జీవితము, దీని మీద పరిస్థితి అంటే ఏమని చెప్తావు?
నడుస్తుందన్న, పిల్లలు చదువుతున్నారు, మంచిగా నడుస్తుంది, హాయిగా ఉన్నాం.
సంపాదించుకున్నావు అంటే ఏమని చెప్తావు?
ఏ తిననీకైతుంది చాలు, కడుపు నిండా తిని బట్టలు వేసుకుంటున్నాం.
40 సంవత్సరాల నుంచి ఇదే బిజినెస్ చేస్తున్నారు, బోర్ అనిపించలేదా ఇప్పుడు?
ఇదే చేస్తుంది అనిపిస్తుంది అన్న. ఏం చేస్తారు, గవర్నమెంట్ కోళ్ళు లేకుంటే ఎవరి మీద ఏడుస్తాం మనం? ఎవరు మనకు పట్టేటోళ్ళు ఉంటే ఏడవచ్చు, ఎవరు లేరు కదా.
అవును.
మనమే చేసుకోవాలా ఏదైనా. ఇప్పుడు
ఎప్పుడైనా బాధ అనిపిస్తా ఒక్కసారి 40 ఏళ్ళ?
అవుతుందన్న బాధ ఎందుకు అనిపించదు? ఎండ కొట్టినప్పుడైతే ఇంకా బాధ కనిపిస్తుంది, ఇదేం బతుకురా రోడ్డు మీద అని. కొల్లు ఉంటే పోయి పొద్దున పోయి పొద్దునకి వచ్చి ఇంట్లో పండుకుంటుండే హాయిగా, వారంలో ఒక చుట్టి దొరుకుతుండే ఇట్లా అనుకుంటాం. బాధ అవుతుంది, బాధ ఏ దానికి లేనిది కాదు,
ఇప్పుడు అట్లాంటిది ఏమి ఉండదు, చుట్టు గిట్టు ఏమి ఉండదు మీకు.
ఏముండదు. చేస్తే జీతం లేకుంటే ఏం లేదు.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారన్న ఈ పని?
30 సంవత్సరాలే.
30 సంవత్సరాలు. ఎప్పుడు బోర్ అనిపించలే అన్న?
బోర్ అనిపిస్తే కూడా కడుపు నిండాలి కదా. బోర్ అనిపిస్తే ఇంట్లో కూర్చోవాల్సి వస్తుంది మనం. మేము చదివింది, నేను సెకండ్ ఇయర్ దాకా చదివినా. ఇక ఏం డ్యూటీ లేవు ఏం లేవు అని పని చేస్తున్నా.
ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారన్న ఇక్కడ?
ఇక్కడ నేను 15 సంవత్సరాలు చేయబట్టి
ఎట్లుంటది అన్న బిజినెస్ ఎట్లుంటది రోజు? మా
బిజినెస్ రోజు నడుస్తుంది, రోజు నడుస్తుంది, రోజు నడుస్తలేదు.
కాదు, మామూలుగా రోజు ఎంత మిగులుతుంది అన్నిటికీ పోను ఖర్చులకు?
మిగిలేదంటే మనం చెప్పలేము. 100 రూపాయలు 500 మిగిలితే 1000 రూపాయలన్నా మిగులుతాయి, 2000 మిగులుతాయి, లేకపోతే ఏం మిగిలాయి.
మరి అప్పుడు బాధ అనిపిస్తుంది కదన్నా?
బాధ అనిపిస్తుంది, చేయాలన్నా బాధ అనిపిస్తే ఏం చేయాలి చెప్పు.
ఎప్పుడన్నా మీ ప్రాబ్లం గురించి కానీ ఎప్పుడన్నా ఆలోచించినారన్నా? మరి నేను సంపాదించే సంపాదనకు పనిచేసేదానికి ఏం పొద్దున బ్యాలెన్స్ లేదు.
ఖాళీ తిండికి వెళ్తున్నాయన్న, ఖర్చులు గిర్చులు ఏం లేవు. ఇంటికి రాయా తిండి, స్కూల్ ఫీజులకు వెళ్తుంది మా వ్యాపారము, ఇంకా తప్ప ఏం లేదు ఇంట్లో ప్రాఫిట్.
ఇప్పటివరకు సంపాదించుకున్నదంటే ఏమని చెప్తారు?
ఇప్పటిదాకా సంపాదన అయితే ఏం పెట్టుకోలే, ఉన్నదంతా ఖర్చులు అయిపోయినాయి కథం.
ఎట్లా అనిపిస్తుంది అన్న ఒక్కసారి ఇన్ని 30 సంవత్సరాల నుంచి మీరు చేసిన గతాన్ని వెనకకు చూసుకుంటే?
ఇప్పుడు ఇది ఏంటంటే ఈ పని చేసి అలవాటైపోయింది. బరువు లేపుడు, తీసుడు, పెట్టుడు, ఆవు సాప్, పోలో సాప్, దేవు సాప్ అనగానే అలవాటైపోయింది మనకు.
ఓకే, ఎట్లున్నదన్న మరి స్టార్టింగ్ మీ దగ్గర ఎంత రేటు నుంచి స్టార్ట్ అవుతుంది?
స్టార్టింగ్ రేట్ మా దగ్గర అంటే 100 రూపాయలు, 200 రూపాయల నుంచి ఉంటాయి చిన్న ఐటెంలు.
ఇవి ఏం చెక్కలు ఏంటి ఇవి మామూలు?
చెక్క, తుమ్మ చెక్క వాడతాము, వస్తే వేప.
బయట షోరూంలోకి మీ దగ్గర తేడా ఏంటిదంటే?
బయట షోరూంలో 2000 ఉంటే మా దగ్గర 500 ఉంటుంది.
జనాలు ఎక్కువ మీకు రిపీటెడ్ కస్టమర్లు వస్తుంటారు అన్న, బాగున్నాయని?
బాగుంటుంది ఫినిషింగ్ మా దగ్గర బాగుంటుంది. మా ఫస్ట్ షాపు మేము.
మీరు ఇప్పటి వరకు 30 సంవత్సరాలలో చేసిన హైయెస్ట్ బిజినెస్ బాగా గిరాకీ అంటే ఏదన్నా టాప్ గిరాకీ మీకు చూసి?
టాప్ గిరాకీ అంటే ఇప్పుడు టాప్ గిరాకీ అంటే ఇక అట్లో ఇట్లో నడుతుంటానా 5,000 10,000, లేకపోతే ఏముండదు అట్లా. ఇప్పుడు
ఎప్పుడన్నా గవర్నమెంట్ కు మీ తరపు నుంచి ఏమన్నా చెప్పుకున్నారా అన్న ఇట్లా?
గవర్నమెంట్ తరఫు నుంచి మాకు సాయం కావాలి సార్, ఇక్కడ ఏమైనా కట్టియాలి మాకు ఫెసిలిటీ.
ఇప్పుడు మీరు 30 సంవత్సరాల నుంచి ఇది చేస్తున్నా అంటున్నారు కదా, ఎప్పుడన్నా మీకు పోలీసుల వాళ్ళ నుంచి కానీ డిపార్ట్మెంట్ నుంచి కానీ ఏదైనా ఎందుకు ఇక్కడ పెట్టుకున్నావు తీసేసేయి,
అది వస్తుంది, దీనికన్నా ముందు వచ్చినారు, ఇప్పుడు వస్తలేరు.
ఇప్పుడు వస్తలేరా? ఒకవేళ ఇప్పుడు వర్షం పడుతుంటది లేకపోతే ఎండలా ఉండాల్సి వస్తుంది,
ప్లాస్టిక్ కూడా ఎండలు ఉండాలి, వర్షం పడితే ప్లాస్టిక్ కప్పాలి. ఏంటో మేము మా అల్లుడు ఉంటాం ఇద్దరం.
ఎంతమంది ఉన్నారు మీతో పాటు?
లేవు,
మామూలుగా ఎట్లుంటది అన్న బిజినెస్ ఎట్లుంటది ఇక్కడ?
తక్కువ ఉంటుంది బిజినెస్. లేవు లేవు బిజినెస్ లేవు, ఏం లేవు బిజినెస్.
తక్కువ ఉంటుంది. ఇవంతా మీరు సొంతంగా
ఇది ఇప్పటి నుంచి కాదు, 75 years ఉన్నా నేను ఇక్కడ.
ఇప్పుడు మీరు అతనికి 200 చెప్తే
100 రూపాయలే తీసుకున్నా చూడు, దాంట్లో 150 చెప్పినా నేను, ఇది 100 రూపాయలు ఇచ్చిన పోయినా,
150 అడిగిల్లు, మీరు 150 కూడా ఇవ్వలేదు. మరి 100 రూపాయలు ఇస్తే మీకు ఏం పడుతుంది? చేసిన 20 రూపాయల మార్జిన్లో మీరు ఏం బతుకుతారు అన్న?
20 రూపాయలు అంతే. ఏం చేస్తే చేసుకోవాలా, గరీబ్ మంచి చాలా వస్తుంది ఈడ.
నాకు అట్లా ఇవ్వడానికి కారణం ఏంటిది? 20 రూపాయల మార్జిన్ కూడా చూసుకొని ఇవ్వడానికి కారణం ఏంటిది?
కారు వాళ్ళు వచ్చిన చాలా రేట్ ఎక్కువ చెప్తుంది కారుకి, తక్కువ రేటు కావాలంటే తక్కువ రేటు చెప్పాలా అంతే.
ఓకే, ఎట్లుంది బిజినెస్ ఎన్ని సంవత్సరాల నుంచి?
75 ఇయర్స్ ఉన్నాయి ఇక్కడ బిజినెస్. ఇప్పుడు తక్కువ అయిపోయినాయి ఇప్పుడు.
రోజు ఎంత గిరాకీ అవుతుందనే కనీసం మీకు ఏమైనా ఐడియా ఉంది?
అవి 10,000 ఉంటుంది, 30,000 ఉంటుంది అంతే.
అందులోనే మీరు పని వాళ్ళు చేసినందుకు కార్పెంటర్స్కు మీరు అందులోనే ఇవ్వాలా,
అందరు దాంట్లో ఇవ్వాల.
అందులోనే మీరు మెయింటైన్ కావాలి.
షోర్
ఎవరన్నా వచ్చి మీకు అబ్జెక్షన్ పెడతారా ఇక్కడ పెట్టొద్దు తీసేసేయండి?
ఏం కాదు.
ఎవరు లేరు ఇప్పుడు. మరి ఉన్నట్టుండి వర్షం పడుతుంది, మాల్
అది బట్ట ఇట్లా పడేస్తా అంతే,
ఏమైనా పడేస్తే ఇప్పుడు వర్షం అయ్యేంత వరకు మళ్ళీ మీకు గిరాకీ ఉండదు.
లోపలికి పోతుంది, ఉండదు.
ఉండదు. ఎన్ని గంటలకు వస్తారు, ఎన్ని గంటలకు వెళ్తారన్న?
ఏ పొద్దున్న 7 గంటలకు వస్తా, 9:30కి వెళ్ళిపోతా.
నైట్ 9:30కి వెళ్ళిపోతారు. ఇప్పుడు రెగ్యులర్ కస్టమర్లు మీ దగ్గర తీసుకున్న వాళ్ళు రిపీటెడ్ వస్తుంటారా? బాగా వస్తుంటారా?
వస్తుంది, చాలా వస్తుంది, చాలా మంది వస్తుంది.
మీరు ఇప్పటి వరకు చేసిన దాంట్లో హైయెస్ట్ గిరాకీ అంటే ఎంత అన్న? ఎక్కువ ఎంత వరకు అమౌంట్ మీరు తీసుకొని వెళ్ళి ఒకటేసారి కొంతమంది పెళ్లి కోసం మన సామాన్లకు వస్తుంటారు.
అది మంచంలో వస్తుంది, కొంచెం 500 వస్తుంది, ఇక 1000 రూపాయలు వస్తుంది అంతే.
ఓకే, అంతే. ఎట్లున్నది నీ జీవితం, లైఫ్ అంటే ఏమని చెప్తావు అన్న?
మంచిగా ఉంది లైఫ్ ఇక్కడ, సూపర్.
మంచిగా. కానీ కొంత ఇబ్బంది, రెగ్యులర్గా మీకు పండగలు ఉండవు, సెలవులు ఉండవు, మీరు ఎక్కడికి ఊరికి పోలేరు.
ఏముండదు, ఏడికి పోలేదు
ఖర్చు కూడా పొద్దుగాల ఖచ్చితంగా షాప్ తెరవాల్సిందే, అవునా?
అంతే.
నా బతుకుదెరువు కోసం అని వచ్చిన, ఇక వస్తే గిట్లా ఉన్నది పరిస్థితి. ఈడ
కానీ
800.
800 800 సరిపోతాయి అన్న మరి?
కష్టం చేయాలా కదా అన్న, కష్టం చేయాలా కదా.
300 రూపాయలు కూలి. పొద్దుగాల నాష్టా లేదు, ఇష్టం 8:30కు రావాలి, రాత్రి 10 గంటలకు పోవాలి.
ఎంత వస్తుంది రోజు మీకు అట్లా?
300 రూపాయలు కూలి.
300 రూపాయలలో ఏం బతుకుతారు?
మా పరిస్థితి అట్లా ఉన్నది.
ఎందుకు?
ఊరిడిచి ఊరికి వచ్చినాము.
ఏ ఊరు మీది మామూలుగా?
తాండూరు
తాండూరు నుంచి ఇక్కడికి వచ్చిందా?
నుంచి ఇక్కడ వచ్చినాం మేము. నేను ముందు థియేటర్లో పనిచేసేవాడిని, సినిమా థియేటర్లో 30 ఏళ్ళు పనిచేసిన సినిమా థియేటర్లో. లక్ష్మాలు, శాంతమాయలు
తర్వాత అది మానేసి ఇటు వచ్చిల్లా?
అక్కడ మానేసి ఇక్కడ వచ్చినాము.
ఈ ఫీల్డ్కు రమ్మని చెప్పింది ఎవరు మీకు?
ఇక నేను నా బతుకుదెరువు కోసం అని వచ్చిన, ఇక వస్తే గిట్లా ఉన్నది పరిస్థితి. ఈడ
కానీ 300 రూపాయల కనంటే ఏం సరిపోదు కదనే డబ్బులు.
సరిపోదు, అదే చెప్తున్నా కదా.
ఎంతమంది పిల్లలు మీకు?
నాకు ఇద్దరు కొడుకులు,
మరి వాళ్ళు ఎప్పుడన్నా చెప్పిల్లా నాయన అంత తక్కువ కూలికి నువ్వు ఎందుకు పని చేస్తున్నావు?
ఇక ఏమిందంటే ఇక చేస్తాం పరిస్థితి, ఇక నా పరిస్థితికి నేను చేసుకుంటున్నా, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు బతుకుదెరువు కోసము.
వాళ్ళు ఏం చేస్తున్నారు?
నాకు పెద్ద కొడుకు మేస్త్రి పని చేస్తాడు, నా చిన్న కొడుకు సలనార్ల బట్టల ఫ్యాక్టరీలో పని చేస్తాడు చిన్న కొడుకు. నా పెద్ద కొడుకు పెళ్లి చేసిన, ఇక జర అప్ప అయింది అని వచ్చిన. కొడంగల్ రేవంత్ రెడ్డి ఉన్నాడా ఇప్పుడు సీఎం అయ్యిండు.
అవును అవును
మా తాండూరు దగ్గర 18 కిలోమీటర్ తాండూరు నుంచి కొడంగల్ రేవంత్ రెడ్డి. ఎమ్మెల్యే మహేందర్ రెడ్డి ఉండేనా?
అవును.
కేసీఆర్ చేసినంత పనులు కూడా వీళ్ళు చేస్తలేరు. కేసీఆర్ ఉన్నంత దేవుడు కేసీఆర్ పుయ్యం అన్ని పుణ్యానికి ఇచ్చాడు, మంచిగా చేసాడు.
ఇప్పుడు రోజువారీ నీ సాదా ఖర్చులు మరి 300 అంటే నీ ఖర్చులే సరిపోదు కదనే, ఇంటికేం తీసుకుపోతావు?
మాకు అదే కదా నేను చెప్పేది.
మరి ఎప్పుడు వేరే చేయాలని ఎప్పుడు ఆలోచన రాలేదని
ఆలోచన ఉన్నది కానీ దొరుకుతలేవు కదా సార్.
ప్రయత్నం చేసినావా నువ్వు ఎప్పుడన్నా?
ప్రయత్నం మస్తు చేసిన,
ఇది కాక ఇంకేం పని చేయగలుగుతావు నువ్వు?
సెక్యూరిటీ గార్డ్ చేయగలుగుతా చేసిన, కాకపోతే వాళ్ళు ఇక అంత చదువు కావాలి అంటారు, మాకేమో చదువు రాదు.
మరి ఎప్పుడైనా ట్రై చేసినావా? మరి ఇప్పుడు చదువు రాకుంటే నువ్వు బాధపడుతున్నందుకు, మరి ఇట్లా ఈ చెక్కల పని చేస్తున్నందుకు నువ్వేమైనా ఫీల్ అయినావా?
చదువులు ఇక కష్టం కోసం అయితే చేసుకో తప్పది, పుట్ట కోసం అయితే తప్పది.
మరి ఇప్పుడు రోజుకు 300 తీసుకొస్తే 300 నువ్వు ఇంటికి పోయేసరికి నీకే అయిపోతాయి, అవునా? ఇంటికి తీసుకుపోయేది ఏముండదు.
ఇంటికి ఏం లేదు సార్, ఇంటికి రూపాయి పోదు, ఇంటికి రూపాయి పోతలేదు.
పొద్దుగాల మధ్యాహ్నము టిఫిన్ ఎట్లా, పొద్దున మధ్యాహ్నం భోజనం ఎట్లా?
ఇక దీంట్లో 300 లోపలనే చేసుకోవాలి నేను, 300 లోపలనే. మళ్ళీ తిండి గిండి ఇక నా ఇష్టం ఉంటే తింటేనేమో లేకుంటే లేదేమో, ఇక అంతే. 300 లోపలనే నాది మొత్తానికి టోటలీ.
మరి బిజినెస్ ఎట్లా నడుస్తుంది? బిజినెస్ మంచిగా అవుతుందా?
ఎట్లా అంటే ఇక వీళ్ళ మన బిజినెస్ మనకు సంబంధం లేదు. ఇక నేనేమంటే నా పుట్ట దీపాల కోసం నేను పని చేసుకుంటా
వచ్చి వాళ్ళు ఏది అమ్మమంటే అది అమ్మి పెట్టాలి.
అంతే. పొద్దున్న 8:30కు వస్తా, రాత్రి 10 గంటలకు పోతా అంతే. ఏడన్నా మంచిగా ఉద్యోగం దొరుకుతాయేమో అని, సెక్యూరిటీ గార్డు దొరుకుతాయేమో అని చూస్తున్నా.
ఎట్లున్నదన్న బిజినెస్ ఎట్లుందన్న?
తక్కువ ఉంది అన్న.
రోజు ఎంత ఉంటుంది మామూలుగా బిజినెస్ ఎట్లుంటుంది? ఇప్పుడు సొంతమేనా మీది ఇది?
ఆటోదార్.
పని చేస్తున్నారా?
నేను పని చేస్తున్నా.
పని చేస్తున్నారా? ఎంత ఇస్తారన్న రోజుకి ఇట్లా పని చేస్తే?
800.
800. 800 సరిపోతాయి అన్న మరి?
కష్టం చేయాలా కదా అన్న, కష్టం చేయాలా కదా ఇట్లా.
మరి 800 సరిపోతాయి అనే మరి?
చాలన్నా చాలు.
ఎట్లా మరి? పెళ్ళైందా అన్న? మరి రోజు 800 అంటే మరి పిల్లం పిల్లలకి ఏమని తీసుకుపోతావు, నువ్వేం తింటావు, నీ ఖర్చులు రాను పోను ఛార్జీలు ఇవన్నీ వెళ్తాయా?
వెళ్ళిపోతుంది అన్న, అలవాటు చేసుకుందాం.
ఎప్పుడన్నా బోర్ అనిపించలేదా? ఈ పని ఎందుకు చేయాలి, వేరే పని ఏదన్నా చూసుకోవాలని అనిపించిందా ఎప్పుడన్నా?
లేవు కదా అన్న, ఏ పని కూడా లేవు. ఏ పని ఉంది చెప్పు?
నువ్వు ప్రయత్నం చేసినావా? ట్రై కరా कुछ काम के लिए, दूसरा काम के लिए?
नहीं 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 करा।
कितने साल से कर रहा है ये काम?
ये 20 साल।
20 साल से यही काम कर रहा, बोर नहीं आया अभी तक?
हाँ, नहीं।
ఎట్లుందన్న లైఫ్ ఎట్లుందన్న?
హ్యాపీ ఉంది అన్న.
రోజు ఎన్ని గంటలకు వస్తావు?
నేను 10 గంటలకు వస్తా.
10 గంటలకు వచ్చి ఎన్ని గంటల వరకు చేస్తావు ఈ పని?
9 గంటలకు.
9 గంటల వరకు చేస్తావు. సెలవులు ఉన్నాయా మళ్ళా?
9.
హాలిడేస్ ఏమన్నా ఉన్నాయా సెలవులు?
ఉంది ఉంది.
ఎన్ని రోజులు? ఆదివారం ఆదివారం సెలవా? ఇది సొంతమా, నువ్వు ఎవరితోటన్నా చేపిస్తావా అన్న?
నేను నాది కాదు, నాది సేట్ది ఉంది.
నువ్వు పని చేస్తావు. ఇది రాస్తున్నావు కదా, ఇది ఏంటిది? ఇది ఫెవికాలా?
ఫెవికాల్.
అట్లా రాస్తే ఏమవుతుంది?
గట్టిగా గట్టిగా ఉంటుంది.
ఓకే, ఇది ఫెవికాల్ మీరే తయారు చేస్తారా కొనుక్కొస్తారా?
ఏ కొనుక్కొస్తాం సార్, అక్కడ ప్యాకెట్ ఉంది కదా.
కొనుక్కొస్తారా? ఓకే, రోజుకి యావరేజ్గా ఎంత గిరాకీ అవుతుంది? రోజుకి ఎంత గిరాకీ అవుతుంది మామూలుగా?
8,000, 9,000, 10,000 అట్లా అవుతుంది.
అన్ని పోను ఎంత మిగులుతాయి?
ఏమో సార్, మా సార్కి తెలుసు అది.
ఓకే, నువ్వు టిఫిన్ తెచ్చుకుంటావా ఇంటికాడ తినేసి వస్తావా? మధ్యాహ్నం లంచ్ ఎక్కడ చేస్తావు?
టిఫిన్ తెచ్చుకుంటా.
టిఫిన్ తెచ్చుకుంటావు. మరి ఎప్పుడన్నా ఇంట్లో వాళ్ళు అనలేదా? పెళ్ళైందా నీకు?
అయిపోయింది.
మరి ఎప్పుడన్నా మీ భార్య అనలేదా, ఎందుకు ఆ పని చేస్తున్నావు, వేరే ఏదైనా పని చేసుకో, మంచిగా మనకు పైసలు ఎక్కువ కావాలి, మన ఖర్చులకు సరిపోతలేమని అనలేదా?
అంటాడు పోయి, పని లేవు కదా సార్ ఇప్పుడు.
ఇదేమన్నా ఇరుగుతుందా? ఇది
ఇరగదు, ఇరగదు, స్టాండర్డ్ ఉంటాయి.
స్టాండర్డ్ ఉంటుందా? ఎంత పడుతుంది ఇది మామూలుగా?
2500.
2500 పడుతుంది. ఇది ఎట్లా మొత్తము
మొత్తం కింద షీట్ చెక్కల షీట్ వస్తాయి కింద చెక్క.
ఫైనల్ ఎంతకు వస్తుంది ఇది?
ఫైనల్ ఒక రేట్ 1900కి వస్తుంది ఫైనల్.
ఎంత?
19 ఫైనల్.
19కి వస్తుంది. ఎక్కడి నుంచి వస్తుంది ఇది మాల్ అంతా? ఎక్కడి నుంచి వస్తుంది మీకు?
కార్ఖానా ఉన్నాయి.
మీ కార్ఖానా ఉన్నది ఎక్కడ? మేకింగ్ హైదరాబాదేనా? హైదరాబాద్లోనే మీరే చేస్తారు ఇవన్నీ. రోజు ఎంత వస్తుంది అన్న సార్ మామూలుగా మీకు రోజు ఎంత వరకు అమ్ముడు పోతుంది ఇది సామాను?
అంటే సేల్ గిరాక్ డిపెండ్.
సేల్ రోజు ఎంత అవుతుంది యావరేజ్గా?
రోజు 10,000 మీ 10, 15.
10,000 మీద. స్టార్టింగ్ ఎంత ప్రైస్ నుంచి స్టార్ట్ ఉన్నది? స్టార్టింగ్ ప్రైస్ క్యా है, ending price?
Starting price rupees sale 200 starting.
Starting 200.
2 stand 200.
Okay, ఎట్లుంది బిజినెస్? ఎట్లుంది బిజినెస్? कैसे है धंधा?
अच्छा है।
अच्छा है। तो ओन मेकिंग ना आपका पूरा?
वो नहीं, हमारे भाई का है हमारा।
और भाई का आपका भाई का है पूरा।
आओ आओ।
डेली कितना कलेक्शन होता है आपका धंधा पूरा?
वो आप कलेक्शन होता अच्छा, वो थोड़ा बहुत होता, ग्राहक पे डिपेंड है।
अच्छा होता। सो रेगुलर कस्टमर भी रहते ना आपके?
हाँ, रेगुलर रहता।
तो अगर डिस्काउंट फिर आते कितना परसेंट डिस्काउंट देते इधर?
डिस्काउंट अब रेट 2500 बोलते हैं, ग्राहक को देख के बात करते हो।
ओके, रोज कितने बजे आते हैं इधर? सामान रोज लेके जाते हैं, यही रहते हैं?
9 बजे। नहीं, यहाँ पे बंद कर देते हैं।
यहाँ पे रहते हैं।
हाँ।
कितने बजे रहते हैं इधर? खोलते हैं 9 बजे को।
9 बजे रहते, 9 PM, 9 AM sorry,
रात में कितने बजे क्लोज करते हैं?
9 PM का।
तो कैसा बोलते हैं धंधा कैसा?
अच्छा है।
अच्छा है धंधा। कितने साल से रह रहे इधर ये काम?
वो बहुत साल से।
40 years.
48।
40 years.
Okay.
చూశారు కదండి, ఎవరిని అడిగినా కూడా వాళ్ళని కదిలిస్తే ఒకటే ఒక మాట, 800 రూపాయలతోటి మేము ఏం బతకాలి, ఎలా బతకాలి, కానీ ఏదో విధంగా మాత్రం ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోవాలి, మమ్మల్ని ఆదరించాలి, మాకు ఏదైనా ఒక ఉపాధి పథకాన్ని చూపించే విధంగా గవర్నమెంట్ చర్యలు తీసుకోవాలని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు. కాకపోతే ఇక్కడ ప్రతిరోజు ఎవరు పనిచేసినా కూడా 800 తోటి వాళ్ళు కూలికి పనిచేస్తున్నారు. మొత్తం ఖర్చులు పోను ఓనర్ ఏదైతే ఉన్నాడో అతను ఈ వ్యాపారం చేసే అతనికి రోజుకు ఒక 8,000 10,000 గిరాకీ అవుతే అన్ని ఖర్చులు పోను ఓనర్కి మిగిలేది కూడా 1000 నుంచి 1500 రూపాయల వరకు మాత్రమే అని వారు చెప్తున్నారు. చూశారు కదండి, ఇది ఈ వారం సామాన్య శాస్త్రం. వచ్చే వారం మరొక అంశంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.